జోగులాంబ గద్వాల జిల్లా విద్యాధికారికి విద్యా వాలంటీర్లు నిర్మించాలని వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా కొమ్ముల ప్రవీణ్ రాజ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల కొరత ఉందని, మరి ముఖ్యంగా జోగులాంబ గద్వాల జిల్లాలో చాలా స్కూళ్లలో 360 మంది విద్యార్థులు ఉంటే ఒకరిద్దరు మాత్రమే ఉపాధ్యాయులు ఉండటంతో విద్యార్థులకు సరైన చదువు అందకుండా, సరైన టైంకి సిలబస్ పూర్తి కాకపోవడంతో మరియు ఉపాధ్యాయులు లేనందువలన స్కూలుకు రాకుండా పోవటం జరుగుతుంది. కావున ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అయ్యే వరకు ఏ విద్యార్థికి నష్టం జరగకుండా విద్యా వాలంటీర్లను నియమించి జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న పేద విద్యార్థులకు చదువు అందించాలని కోరారు రేవంత్ రెడ్డి. డంగల్, వికారాబాద్, నారాయణపేట ఈ జిల్లాలకు మాత్రమే ఏర్పాటు చేసుకుని 300 మంది విద్యా వాలంటీర్లను ప్రత్యేకంగా 15,000 జీతంతో కూడుకుని వారిని నియమించడం జరిగింది. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి, మీరు అక్కడ వరకు మాత్రమే ముఖ్యమంత్రివా లేక తెలంగాణకి అని కొమ్ము ప్రవీణ్ రాజ్ ప్రశ్నించడం జరిగింది.
నమస్తే, నేను మీ కొమ్ముల ప్రవీణ్. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల కొరత చాలా ఎక్కువగానే ఉంది. మరి ముఖ్యంగా ఆసియా ఖండంలో జోగులాంబ గద్వాల జిల్లా అక్షరాస్యతలో వెనుకబడిన జిల్లాగా ఉంది. ఈ జిల్లాలో దరిదాపుగా అయితే 360 మంది పిల్లలకు గాను ఒకరిద్దరు టీచర్లు మాత్రమే ఉండడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా విద్యా అధికారి అయినటువంటి అధికారి గారికి ఈ టీచర్ పోస్టులు భర్తీ అయ్యేంత వరకు ప్రతి స్కూళ్లకు విద్యా వాలంటీర్ల ద్వారా ఉపాధ్యాయులను నియమించి పిల్లలకు నష్టపోకుండా విద్యార్థులకు ఉపయోగకరంగా విద్యా వాలంటీర్లను నియమించి విద్యను నడిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆయనకు ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఇదే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కొడంగల్, నారాయణపేట్ అండ్ వికారాబాద్ జిల్లాలకు కడా అనే ఒక సంస్థను నిర్మించుకొని ఈ కడా అనే సంస్థ ద్వారా విద్యా వాలంటీర్లు నియమించుకోవడం జరిగింది. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక కొడంగల్కి, నారాయణపేటకి, వికారాబాద్కి మాత్రమే సీఎమ్మా లేకపోతే తెలంగాణకు మొత్తం సీఎం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అక్కడ వారికి మాత్రమే, అక్కడ ఉన్న స్కూళ్ళకు మాత్రమే విద్యా వాలంటీర్ నియమించి ఇక్కడ ఉన్న వాళ్ళకి నియమించకపోవడం ఎంతవరకు కరెక్టు? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అంటే అక్కడ మాత్రమే బీఈడి, టీటీసీ, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారా? ఇక్కడ వాళ్ళు బీఈడి, టీటీసీ చదివినా ఉపాధ్యాయ పోస్టులకు అర్హులు కాదా అని మీ ఉద్దేశమా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సరైన టైంకి ఒక ఎమ్మెల్యే లేకపోతే ఎమ్మెల్యేని కేటాయించుకుంటారు, ఒక కార్పొరేషన్ చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ లేకపోతే నిర్మించుకుంటాడు, ఎన్నుకుంటారు. మరి అదే ఒక స్కూళ్ళకి ఉపాధ్యాయులు లేకపోతే ఉపాధ్యాయులను నియమించుకోకుండా ఎందుకు ఇలా విద్యార్థులను చదువుకు దూరంగా చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నా. కాబట్టి దయచేసి ప్రజలారా, మీరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది, ప్రశ్నించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులని మన ఓట్ల ద్వారా ఎన్నుకున్నాం, వాళ్ళు మనకు బాగు చేస్తారనే ఎన్నుకున్నాం. శుభ్రంగా వాళ్ళు తిని వాళ్ళ ఆఫీసులో పండుకోవడానికి కాదు. కాబట్టి మీరందరూ కూడా ప్రశ్నించాలి. అదేవిధంగా దీనిపైన స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ముఖ్యంగా విద్య మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా ఎక్కువ ఫోకస్ పెట్టే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి అయ్యా మల్లన్న గారు, మీరు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల కొరత ఎక్కువనే ఉంది కాబట్టి దయచేసి మీరు కూడా దీని మీద స్పందించి ఈ కడా అనేది ఒక కొడంగల్, వికారాబాదు అండ్ నారాయణపేట జిల్లాలకే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా వ్యాప్తి చేసే విధంగా మీరు దీన్ని చొరవ తీసుకొని చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.